శుక్రవారం ఏకాదశి మంచి దినం కావడంతో టీడీపీ సత్యవేడు ఎమ్మెల్యే అభ్యర్థిగా కోనేటి ఆదిమూలం టీడీపీ నాయకులు కార్యకర్తలతో సుబ్రహ్మణ్య స్వామి గుడి వద్ద నుంచి ర్యాలీగా బయలుదేరి ఎన్నికల అధికారి కార్యాలయంలో 10:15 శుభముహూర్తాన నామినేషన్ దాఖలు చేశారు. అనంతరం సత్యవేడు ఎమ్మెల్యే అభ్యర్థి కోనేటి ఆదిమూలం మీడియాతో మాట్లాడారు. తెలుగుదేశం పార్టీ జాతీయ నాయకుడు, రాష్ట్ర అభివృద్ధి సృష్టికర్త నారా చంద్రబాబు నాయుడు నా మీద నమ్మకంతో సత్యవేడు ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను నియమించినందుకు ముందుగా ఆయనకు నారా లోకేష్ నాయుడు ఇరువురికి మనస్ఫూర్తిగా శిరస్సు వంచి ధన్యవాదాలు తెలుపుతున్నానని అన్నారు. సత్యవేడు నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, జనసేన బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈ 20 రోజులు కష్టపడి సమిష్టిగా శ్రమించి ఎన్నికల్లో సత్యవేడు ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలిపిస్తే నియోజకవర్గాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తారని కోనేటి ఆదిమూలం మీడియాతో అన్నారు. 7 మండలాల్లో గత ప్రభుత్వ హయాంలో అభివృద్ధి కార్యక్రమాలు ఏం జరగలేదంటూ, అందుకే మే 13 ఓటింగ్ జరిగిన అనంతరం తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుందని ధీమాగా చెబుతున్నారు. ఈ కార్యక్రమంలో 7 మండలాలకు చెందిన మండల అధ్యక్షులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి పదవులు ఉన్న టీడీపీ పార్టీ శ్రేణులు, జనసేన బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే ఎస్వి నాయుడు గారు, ప్రియతమ నాయకులు, జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఈ సత్యవేడు ప్రాంతానికి రేపు 4 గంటలకు విచ్చేస్తున్నారు. Electronic media, print media, press అందరికీ కూడా, తెలుగుదేశం పార్టీ నాయకులకు, బీజేపీ జనసేన కార్యకర్తలకు అందరికీ కూడా రేపు జరిగే ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి సభకు ఇచ్చేస్తున్న సందర్భంగా మన ఇంటికి అధినేత వస్తున్నాడు. ప్రతి ఒక్కరు కూడా కలిసికట్టుగా సభను జయప్రదంగా మీ ద్వారా కోరుకుంటున్నాం. ఈరోజు చాలా సంతోషం. సత్య నియోజకవర్గంలో కూడా పెద్ద పెద్ద నాయకులు, మాజీ ఎంపీపీలు, మాజీ జెడ్పీటీసీలు, మాజీ సర్పంచులు, మాజీ కార్యకర్తలు, తెలుగుదేశం కుటుంబ సభ్యులందరూ కూడా ఒకటికి రావడం నిజం కూడా ఒక శుభసూచకం. అధినేత రాకముందు ఈ నియోజకవర్గంలో కూడా కలిసికట్టుగా తెలుగుదేశం పార్టీ ఐక్యమత్యంగా ఉందనేటువంటి కార్యక్రమాన్ని తీసుకొచ్చి మా నాయకులకు ప్రత్యేకించి అభినందనలు తెలియజేసుకున్నాం. మీ ద్వారా తప్పకుండా ఈ ప్రాంతంలో ఈ ప్రభంజనం వస్తున్నది. ఆంధ్ర రాష్ట్రంలో ఒక భయంకరమైన ప్రజన వస్తున్నది. యువకులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, రైతులు కావచ్చు, ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, చాలామంది తెలుగుదేశం వస్తున్నారు. ప్రభంజనం వస్తున్నది. అన్ని ఛానళ్ళ కూడా ఎన్డీఏ ప్రభుత్వం అనేటువంటి కేంద్రంలో మోడీ గారు, ఇక్కడ ఈ రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు మరలా ముఖ్యమంత్రి కాబోతారనే విషయాన్ని గుర్తించుకొని ప్రజలందరూ కూడా విరాళంగా రావస్తున్నారు. ఈ రాష్ట్ర భవిష్యత్తు, ఈ రాష్ట్ర ప్రజల యొక్క సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకొని చంద్రబాబు నాయుడు వస్తేనే యువకులంతా ఒక అభిప్రాయంతో ఉన్నారు, ఉద్యోగాలు వస్తుందని. అలాగనే అభివృద్ధి ఈరోజు రోడ్స్ కానీ, బ్రిడ్జ్ కానీ, ఇరిగేషన్ కానీ, ఈఏ రోడ్స్ కానీ, ఆర్అండ్బి రోడ్డు కానీ అన్నీ కూడా చాలా సందర్భాల్లో ఈ 5 సంవత్సరాల్లో చేయని.